ఈ వీడియోలో నిఫ్టీ ఆగస్టులో ఏ విధంగా మూవ్ కాబోతుంది, మనము ఏ విధమైన స్ట్రాటజీ ఫాలో కావాలి అనే విషయాన్ని తెలుసుకుందాము. మనం ఇంతకుముందు జూలైలో చెప్పినట్టుగా నిఫ్టీ 25,000 వరకు టచ్ అవుతుంది అని అనుకున్నాము. మ్యాక్సిమం 24,800 వరకు టచ్ అయింది. ఆ తర్వాత బడ్జెట్ వరకు ర్యాలీ ఉంటుంది అనుకున్నాము. అదేవిధంగా బడ్జెట్ ర్యాలీ అయిపోయింది. ఇప్పుడు ఆగస్టులో ఏ విధంగా ఉండబోతుంది అనేది తెలుసుకుందాము. గత 2 రోజుల నిఫ్టీ ప్యాటర్న్ చూసినట్లయితే gap up, gap down, volatility ఎక్కువగా ఉంది. అంటే ఈ విధమైన వోలటిలిటీ ఎప్పుడు ఉంటుందంటే జనరల్గా ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ FIIs sell చేసినప్పుడు జనరల్గా domestic institutional investors like mutual funds, LIC అటువంటి సంస్థలు కొంటూ ఉంటాయన్నమాట. ఈ విధమైన ప్యాటర్న్ స్టాక్ మార్కెట్లో జరుగుతూ ఉంటుంది. అంటే దీన్ని మనము రెండు సింహాల మధ్య పోరాటంగా అభివర్ణించవచ్చు. సో మనము ఆగస్టులో ఏ విధమైన స్ట్రాటజీ ఫాలో కావాలి అనేది ఈ వీడియోలో నేను చెప్తాను. ఒకవేళ నిఫ్టీ 200 పాయింట్స్ గ్యాప్ డౌన్తో ప్రారంభమైంది అనుకోండి, అక్కడ పర్చేస్ చేయండి. నిఫ్టీ ఆగస్టు ఫ్యూచర్స్ని పర్చేస్ చేయండి with a stop loss of 200 points. అంటే ఇప్పుడు గ్యాప్ డౌన్తో 200 పాయింట్స్ గ్యాప్ డౌన్తో ప్రారంభమైందనుకోండి, అక్కడ పర్చేస్ చేయండి. మీరు 200 పాయింట్స్ మాత్రం ఖచ్చితంగా స్టాప్ లాస్ మెయింటైన్ చేయండి. అంటే అక్కడ నుంచి 200 పాయింట్స్ పడిపోయింది అనుకోండి, మనం ఒక 5000 లాస్ తోటి ఎగ్జిట్ అవుతామన్నమాట. లేదు అబౌవ్కి వెళ్ళింది అనుకోండి, ఎంతైతే అబౌవ్ వెళ్తుందో అంత ప్రాఫిట్ మనకు వస్తుంది. ఇది స్ట్రాటజీ. ఒకవేళ నిఫ్టీ గ్యాప్ అప్తో స్టార్ట్ అయిందనుకోండి, అక్కడ నిఫ్టీ ఫ్యూచర్స్ అంటే ఆగస్టు ఫ్యూచర్స్ని సెల్ చేయండి. సెల్ చేసి 200 పాయింట్స్ అబౌవ్లో స్టాప్ లాస్ మెయింటైన్ చేయండి. అంటే ఇప్పుడు 200 పాయింట్స్ అబౌవ్తో గ్యాప్ అప్తో స్టార్ట్ అయ్యి ఇంకా 200 పాయింట్లు పెరిగిందనుకోండి, మ్యాక్సిమం లాస్ ఎంత వస్తుంది మనకు? 5000 లాస్ వస్తుంది. ఈ విధమైన స్ట్రాటజీ చేయండి, మీకు ఖచ్చితంగా లాభాలు వస్తాయి అని చెప్తున్నాము. తర్వాత ప్రతి వీకు ఏ విధమైన స్ట్రాటజీ ఫాలో కావాలి అనేది కూడా అప్డేట్ చేస్తూ ఉంటాము. సో మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.